రాజు కంజర్లా అన్న ఒకసారి కేపాల్ లైవ్ పిలవలసింది, ఆయన మన చేతికి దొరికేటట్టున్నాడా ప్రస్తుతం? కేపాల్ గారు అయితే praveen pagadala గారి విషయంలో ఊహించని ఒక ట్విస్ట్ ఇచ్చిండు. ఇక మెల్లమెల్లగా కేసు సాల్వ్ అవుతుంది. ఆయన ఎట్లా చంపిండ్లు, ఏ విధంగా చంపిండ్లు అనేది కేసు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక కొలిక్కి వస్తుంది. ఈరోజు హర్షకుమార్ గారు రాజమండ్రిలో ఎక్కడైతే praveen pagadala గారిని చంపి ఆయన దేహాన్ని ఆ రోడ్డు పక్కన పాడేసింలో అక్కడ ఈరోజు పెద్ద ఎత్తున కొవ్వొత్తుల ర్యాలీ ఉన్నది. ఒక సంఘీభావంగా శాంతియుతంగా ఆ క్రైస్తవులంతా కలిసి ఇవాళ ఒక భారీ ర్యాలీ తీయబోతున్నారు అక్కడ రాజమండ్రిలో. దయచేసి దీంట్లో సెక్యులర్ హిందువులు కూడా పాలు పంచుకోండి. ఎందుకంటే ఆ క్రైస్తవులంతా ఏదో పరాయి దేశం నుండి వలస వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు, లేకపోతే ముస్లింలలాగా ఆ ఆఫ్ఘనిస్తాన్ నుండి, ఇరాక్ నుండి, ఇరాన్ నుండి, సిరియా నుండి వచ్చిన వాళ్ళు కాదు. ఇక్కడ మన ఎస్సీ, బీసీ, ఎస్టీలే, పైగా మన రెడ్డిలో మన కాపులో ఉంటారు. ఎందుకంటే ఏదో అసమానత వల్ల వాళ్ళు క్రిస్టియానిటీకి దిగవచ్చు ఉండొచ్చు, లేకపోతే ఆ యేసుక్రీస్తు వారే ఆ నిజమైన రక్షకుడు అనే ఒక ఆలోచనతోటి వాళ్ళు క్రిస్టియానిటీకి ఉండొచ్చు. కానీ వాళ్ళు మన రక్త సంబంధికులు. వాళ్ళకు గదే ఏ పాజిటివో, బి పాజిటివో, ఓ పాజిటివో ఉంటుంది. కానీ వాళ్ళకు XYZ పాజిటివ్లు ఉండవు. వాళ్ళకు వాళ్ళ వాళ్ళ రక్త కణాలు మన రక్త కణాలు, వాళ్ళ బ్లడ్ మన బ్లడ్ ఒక్కటే. కాబట్టి హర్షకుమార్ గారు ఒక నిజాన్ని వెలికి తీయడానికి సాగిస్తున్న తన వంతు పోరాటంలో ఖచ్చితంగా అక్కడ ఎవరైతే మంచి హిందువులు ఉన్నారో, ఏది మత పిచ్చి లేని హిందువులు, లేకపోతే మత పిచ్చి లేని క్రైస్తవులు, మత పిచ్చి లేని ముస్లింలు, మీరందరూ ఆ ర్యాలీలో పాల్గొనండి. రేపు ఒకవేళ మన హిందూ సోదరులకు, మన హిందూ బోధకులకు ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ క్రైస్తవ సోదరులు కూడా మన కోసం గొంతు కలిపే అవకాశం ఉంటుంది. కాబట్టి praveen pagadala గారి మరణం ఒక మిస్టరీగా మిగిలిపోద్ది. అది ఖచ్చితంగా దాని నిజానిజాలు బయటికి రావాలి, దాంట్లో దోషులు ఎవరో బయటపడాలి. వాళ్ళు ఇక్కడోళ్ళు కాదు, మన మధ్య చిచ్చు పెట్టడానికి ఉత్తరప్రదేశ్ నుండి కొంతమంది కిరాయి గుండాలను ఇక్కడికి పంపి praveen pagadala గారిని అంతమొందించిండు. కాబట్టి praveen pagadala గారిని మనం ఒక క్రైస్తవులాగా చూడొద్దు, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మన బిడ్డలాగా చూడాలి, మన వ్యక్తిలాగా చూడాలి, మన అన్నలాగా చూడాలి, మన తమ్మునిలాగా చూడాలి. కాబట్టి praveen pagadala గారిని చంపింది ఉత్తరాదికి సంబంధించిన మత ఉన్మాదులు, మన దగ్గరున్న మన సోదరులు కాదు. కాబట్టి ఉత్తరాది మతోన్మాదులను తిప్పికొట్టాలంటే దక్షిణాది వాదంతో, తెలంగాణ వాదంతో, తెలుగు వాదంతో మనం కలిసికట్టుగా ఉండి తిప్పికొట్టాలి. కాబట్టి ఇవాళ హర్షకుమార్ గారు ఏదైతే సంఘీభావంగా అక్కడ రాజమండ్రిలో కొవ్వొత్తుల ర్యాలీ శాంతియుతంగా, ఎవరిని నొప్పించకుండా, ఎవరిని తిట్టకుండా, ఎవరి మీదికి గొడవకు పోకుండా జరిగే ఆ శాంతియుత ర్యాలీలో క్రైస్తవ సోదరులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొనండి, హిందూ సోదరులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొనండి, అదేవిధంగా ఈ ముస్లిం సోదరులు కూడా పాల్గొనండి. ఎందుకంటే అక్కడ నిన్న 30 కోట్ల రూపాయలు నిన్న ఈస్టర్ సందర్భం, అది గుడ్ ఫ్రైడే సందర్భంగా ఏపీ ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఎందుకు రిలీజ్ చేసింది? గజ్జున గజ్జున సుస్సు పడ్డది వాళ్లకు. క్రైస్తవులంతా ఏకమైనలు వచ్చేసరికి మమ్మల్ని బొంద పెడతారు అని నిన్న తాయిలాలు ఇచ్చిండ్రు. తాయిలాలు 30 కోట్ల రూపాయలు గుడ్ ఫ్రైడే సందర్భంగా చర్చిలు అన్నిటికీ ఇచ్చిండ్రు. మరి ఎందుకు ఇచ్చిండ్రు? క్రైస్తవులే ఉండద్దు అంటాన్లు, చర్చిలే ఉండద్దు అంటాన్లు, మళ్ళీ 30 కోట్ల రూపాయలు ఎందుకు ఇచ్చిండ్రు? అంటే మళ్ళీ చర్చిలల్లా శుభ్రపరచుకోండానా, క్రైస్తవులు తలో రూపాయి తీసుకోండానా అంటే ఇలాంటి తాయిలాలు ఇచ్చి మళ్ళా praveen pagadala లాంటి వారిని చంపేస్తారా? కాబట్టి ఇది కాదు మాకు కావాల్సింది. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, మీరే మొట్టమొదటి నిందితులు. నేను మొదటి నుండి చెప్తున్నా, చంద్రబాబు నాయుడుకు మత పిచ్చి లేదు, కానీ pawan kalyan అంటే ఆయనకు మత పిచ్చి కావాల్సినంత ఉన్నది. తన భార్యకేమో గుండు కొట్టిస్తాడు, పాపం ఎక్కడి నుండో వచ్చింది ఆ బిడ్డ, ఆమెకేమో మంచిగా నునుపుగా గుండు కొట్టిస్తాడు. సరే, నీ భార్య గారు కావచ్చు, నీ మత విశ్వాసాలు నీ భార్య పాటించవలసిందే. మరి ఇతరులకు ఆ స్వేచ్ఛ లేదా? ఇతరులు క్రిస్టియనిటీకి పోవడానికి ఆ స్వేచ్ఛ లేదా? ఇతరులు క్రీస్తును మొక్కడానికి ఆ స్వేచ్ఛ లేదా? ఒక క్రిస్టియన్ బిడ్డను వివాహం చేసుకొని హిందువుగా మారుస్తావు, ఇది మత మార్పిడి కాదు, ఇది మత మార్పిడి కిందికి రాదు. కానీ అదే హిందూ సోదరులు వాళ్ళకు నచ్చక క్రిస్టియనిటీకి పోతే మాత్రం అది మత మార్పిడి. నువ్వు పోయి అదే రష్యాలో నువ్వు చర్చిలో కూర్చొని బ్యాపిస్తం తీసుకుంటావు మీరు చేసుకున్న భార్య కోసం, అదే మీ పిల్లలకు బ్యాపిస్తం ఇప్పిస్తావు. మీ ఇంట్లో హిందువులు ఉంటారు, మీ ఇంట్లో క్రైస్తవులు ఉంటారు, మీ ఇంట్లో ముస్లింలు ఉంటారు. కానీ ఇతరుల ఇంట్లలో క్రైస్తవులు ఉండద్దు, ఇతరుల ఇండ్లలో ముస్లింలు ఉండద్దు, ఇతరుల ఇండ్లలో హిందువులు ఉండద్దు. మీ ఇంట్లో మాత్రం అందరూ సామరస్యంగానే ఉంటారు, ఒకరికోడు కొట్టుకోరు. నువ్వు క్రిస్టియను నువ్వు ముస్లిం అని కొట్టుకోరు, కానీ ఇతరులు మాత్రం కొట్టుకొని సావాలి. కాబట్టి pawan kalyan గారు మీరే మొట్టమొదటి దోషి. praveen pagadala గారి ఏదైతే మరణం ఉన్నదో దాంట్లో నువ్వు రెచ్చగొట్టిన తర్వాతనే praveen pagadala గారి హత్య జరిగింది. ఇది ముమ్మాటికి నువ్వే ఫస్ట్ మొట్టమొదటి దోషి కాబట్టి నీ మీదనే మొట్టమొదట విచారణ జరగాలని కూడా మేము అంటున్నాం. ఇవాళ శాంతియుతంగా రాజమండ్రిలో ఆ కొవ్వొత్తుల ర్యాలీలో మానవతావాదులంతా పాల్గొనండి.